Hi, hello, welcome to our channel. So ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే, లాస్ట్ క్లాస్ కంటిన్యూషన్లో భాగంగా ఈరోజు క్లాసు ఎడ్యుకేషన్ అనే ఒక టాపిక్ తీసుకొని మనకి పేపర్ 1లో UGC-NET Paper-I లో 6th are 7th టాపిక్లో ఉంటుందండి. మనకి ఎడ్యుకేషన్ గురించి ఒక సిలబస్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇండియాలో ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉందనే దానిపైన ఒక ఓవర్ వ్యూ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో దీని ద్వారా ఈ క్లాస్ ద్వారా మనం ఏం నేర్చుకుంటామంటే, ఎడ్యుకేషన్ అనే కాన్సెప్ట్ని సిలబస్లో భాగంగా మనం ఎలా విజువలైజ్ చేసుకోవాలి, ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలనే అంశం పైన ఈ క్లాస్ ఉంటుంది. సో ఈరోజు క్లాస్ మనకి పేపర్ 1లో భాగంగా the government of ఇండియాలో మనకి ఉన్న education system MOE, this is the Ministry of Education. Okay, Ministry of Education. So ఈ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది మనకి పూర్వం ఏ విధంగా ఉందంటే, అంటే 2019 కంటే ముందు మనకి MHRD ఉంది. MHRD అంటే Ministry of Human Resource Development. ఈ MHRDని 1985లో Prime Minister of Rajiv Gandhi ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు కూడా స్వతంత్రం అసలు యాక్చువల్లీ ఈ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే pre independent, post independent, pre independent కనుక గమనించినట్లయితే, ప్రీ ఇండిపెండెంట్ తర్వాత మనకి 1947 August 15 pre independent కదా. సో ఏర్పాటు అవ్వడంతో మనకి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంది. ఓకే, ప్రీ ఇండిపెండెంట్ తర్వాత. సో దీని తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషను తర్వాత 2019లో MHRDగా, MHRD అనేది 1985లో రాజీవ్ గాంధీ ఇది హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్గా మార్చడం జరిగింది. ఇది కూడా ఎగ్జామ్ ఒకసారి అడిగారు, నెట్ ఎగ్జామ్లో ఒకసారి అడగడం జరిగింది. మెనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో జనరల్ స్టడీస్లో భాగంగా అడుగుతారనమాట. సో మనకి 2019లో మనకి ఏమైందంటే, మనకి 2015 అంటే మనకి NDA government form అయిన తర్వాత 2014లో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2015లో అన్ని డిపార్ట్మెంట్స్ రిఫార్మ్స్ చేసుకొస్తున్న క్రమంలో 2015లో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకురావడం జరిగింది. అంటే ఎడ్యుకేషన్ రిఫార్మ్స్లో భాగంగా 2015లో TSR Subrahmanyam.
సిఎస్ఆర్ సుబ్రహ్మణ్యం నేతృత్వంలో ఒక కమిటీని ఫామ్ చేసిరు. ఫామ్ చేసి ఇది 2017లో ఈ నివేదిక ఇచ్చిన రిపోర్టు రాష్ట్రపతికి ఇవ్వడం జరిగింది. సారీ, రాష్ట్రపతికి కాదండి, మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి ఇస్తే వీళ్ళు ఏం చేసిరంటే 2017లోనే కె కస్తూరి రంగన్ ఈయన మాజీ చీఫ్ ఇస్రో అనమాట. మాజీ చీఫ్ ఇస్రో చైర్మన్గా పనిచేయడం జరిగింది. సో ఇతనికి ఇవ్వడం జరిగింది. ఇతను 2019లో ఈ నివేదికను రాష్ట్రపతికి సబ్మిషన్ చేయడం జరిగింది. ఓకే, సో ఇది తర్వాత ఏమైందంటే ఎన్ఈపిగా 2020లో ఎన్ఈపిగా రావడం జరిగింది. That we called is the national education policy. Okay, so this is the background of ఈ విధంగా పరిణామ క్రమం ఉంది. సో తర్వాత ఇది ఎన్ఈపి 2020గా ఉందన్నమాట. అంటే మనం 2019 వరకు కూడా 86లో ఇక్కడ ఎంహెచ్ఆర్డి 1986లో మనకి policy on new education అని ఒక న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రాజీవ్ గాంధీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది మనకి. ఓకే, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 1986లో వచ్చినారు. సో అప్పుడు ఏర్పాటు చేసిన సిలబస్ ఏదైతుందో, అప్పుడు ఏర్పాటు చేసిన స్ట్రక్చర్ ఆఫ్ సిలబస్ కానీ అండ్ టీచింగ్ పాలసీస్ కానీ ఇవన్నీ కూడా మనకి స్టిల్ 2019-20 వరకు, 19 వరకు మనకి క్యారీ అవుతున్నాయి, క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. There is no any differentiation, there is no any changes అనమాట. స్కీమ్స్ అనేవి కొత్త కొత్త స్కీమ్స్ రావడం జరిగింది, బట్ ఎన్సిటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కొత్త కొత్తగా రావడం జరిగింది. కానీ the basic education standards వరకు అయితే మనకి ఫ్రమ్ the school education నుంచి till the pre primary నుంచి టిల్ the higher education వరకు కూడా we are following the 1986 new education policy from the Rajiv Gandhi గవర్నమెంట్లో రావడం జరిగింది. దాన్ని మనం ఇప్పటివరకు ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తున్నాం. That is the reason ఇంత బ్యాక్వర్డ్, దాదాపు 35 సంవత్సరాలు బ్యాక్వర్డ్ ఉంది కాబట్టి స్టిల్ ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంత బ్యాక్వర్డ్ ఉండడం బట్టే మనకి ప్రపంచంలో అత్యంత స్కిల్ ఎడ్యుకేషన్లో స్కిల్డ్ పర్సన్స్లో మనము ఇప్పటికి కూడా మనం even the 85% the students are youth ఎవరైతే ఉన్నారో, పాస్డ్ అవుట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, they didn't get the even the jobs. That is a particular reason అనమాట. I know I have the clear information about it from the statistics, అంటే ఎకనామికల్ స్టాటిక్స్ నుంచి నేను మాట్లాడుతున్నాను. సో that okay right అండి. So now we come to the here. So ministry of education ఏదైతే ఉందో, ఈ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనకి దీని అండర్లో మనకి టూ స్ట్రక్చర్స్ ఉంటాయి. మనకి we have a two structures ministry of ఎడ్యుకేషన్లో. మనకి ఇక్కడ హయ్యర్ ఎడ్యుకేషన్ అని ఉంది, హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది మనకి మళ్ళీ ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో మనకి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో మనకి టూ బాడీస్ ఉన్నాయి. That is the higher education. Okay, next తర్వాత education school and literacy, education department of school and literacy. So ఈ రెండు స్ట్రక్చర్స్ డివైడ్ చేయడం జరిగింది, రైట్. సో ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మళ్ళీ మనకి ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది మనకి then ఇక్కడ త్రీ పార్ట్స్కి డివైడ్ అవ్వడం జరిగింది. That is a pre and primary, తర్వాత సెకండరీ ఎడ్యుకేషన్, తర్వాత సీనియర్ సెకండరీ ఎడ్యుకేషన్. సో ఈ విధంగా డివైడ్ అవ్వడం జరిగింది స్కూల్ ఎడ్యుకేషన్ సెక్టార్ అనేది, రైట్. సో నెక్స్ట్ ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ ఏమైందంటే మనకి మళ్ళీ హైయర్ ఎడ్యుకేషన్ కింద యూజీసీ, దాని తర్వాత ఏఐసిటిఈ స్ట్రక్చర్ అవ్వడం జరిగింది. ఓకే, దాని తర్వాత ఇక్కడ మనకి యూజీసీ ఏఐసిటికి మధ్యలో డీమ్డ్ యూనివర్సిటీస్ అని రావడం జరిగింది, డీమ్డ్ యూనివర్సిటీస్. ఓకేనా? So this is the basic fundamentals. ఈ యూజీసీ అనేది మనకి సెక్షన్ 3 1956 ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. మన యాక్ట్ ఆఫ్ పార్లమెంట్ ద్వారా యూజీసీ ఏర్పాటైంది. ఓకే, సో ఈ ఏఐసిటి అనేది 1945లో ఏర్పాటు చేయడం జరిగింది, 1945లో ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? ఏఐసిటి. సో దీనికి 1960s 1961 ఆ టైంలో దీని 1961లో ఇది ఒక స్టాచ్యుటరీ బాడీ అయిపోయింది, ఏది? ఏఐసిటి అనేది. ఓకేనా? సో ఇప్పుడు మీకు కావాల్సిన ఇదంతా school education, education of school and literacy భాగంగా pre and pre primary education, తర్వాత సెకండరీ ఎడ్యుకేషన్, తర్వాత సీనియర్ సెకండరీ ఎడ్యుకేషన్ అనేది ఈ అండర్లో పనిచేస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి హైయర్ ఎడ్యుకేషన్ కదా, దీనికి సంబంధించింది ఇప్పుడు మనం చూద్దాం ఇప్పుడు. సో హయ్యర్ ఎడ్యుకేషన్, ఓకే, ఈ హయ్యర్ ఎడ్యుకేషన్కి వచ్చేసరికి మనకి ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్లో మనకి ఇక్కడ త్రీ బాడీస్ ఉన్నాయి. That is a UGC, తర్వాత డీమ్డ్ యూనివర్సిటీస్, తర్వాత next AICTE, All India Council Technical Education. Okay, AICTE. So ఈ యూజీసీ అండర్లో all universities, all India universities ఉంటాయి. ఇక్కడ ఏఐసిటికి వచ్చేసరికి మనకి all India technical education system ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ యూజీసీనేమో మనము section 3 and 1956 act of parliament ద్వారా దీన్ని చట్టం చేసి దీన్ని ఏర్పాటు చేసింది. సో దీని ద్వారా 12 క్లాస్ బి దీని ద్వారా ఏమి ఇస్తుందంటే యూజీసీ ఫండ్స్ రైజ్ చేస్తుంది, funds for all the colleges and universities in all India universities కన్నా. ఓకే, ఈ 12 క్లాస్ బి ద్వారా యూజీసీ ఏం చేస్తుందంటే ఇండియాలో ఉన్న ఆల్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో, that is it may be the state university, it may be the central university. Central university కంటే డైరెక్ట్ ఫండ్స్ సెంట్రల్ నుంచి వస్తాయి, బట్ స్టేట్లో ఉన్న ఆల్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో అండ్ కాలేజెస్ ఆల్సో, వీటికి 12 class B as per the UGC norms and regulations ఆధారంగా, వాళ్ళు ఇచ్చిన నార్మ్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆధారంగా దేశంలో ఉన్న ఆల్ యూనివర్సిటీస్కి ఫండ్స్ రేజ్ చేస్తుంది యూజీసీ, ఫండ్స్ అందిస్తుంది అనమాట. ఓకే, వాళ్ళు ఇచ్చిన నార్మ్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆధారంగా వాళ్ళకి. సో ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏఐసిటికి వచ్చేసరికి ఏఐసిటి ఎస్టాబ్లిష్డ్ ఇన్ 1945 అండి. తర్వాత ఇది 1961 తర్వాత ఇది స్టాచ్యుటరీ బాడీగా అయింది, ఓకేనా? సో దీంట్లో ఏఐసిటిలో all India technical education system అనేది ఉంటుంది అనమాట. All India technical education system ఉంటుంది. సో దీంట్లో ఆల్ ఇండియా టెక్నికల్ ఎడ్యుకేషన్ అంటే ఐటీఐ కానీ, లేకపోతే మనకి ఐటీఐ కాదు, this is engineering colleges ఏవైతే ఉన్నాయో ఇంజనీరింగ్ కాలేజెస్, తర్వాత MBA, B pharmacy, M pharmacy, తర్వాత architecture and art and craft. So ఇవన్నీ కూడా ఏఐసిటి అండర్లోనే వస్తాయి అన్నమాట. ఈ ఏఐసిటి ఏం చేస్తుందంటే వీళ్ళకి సిలబస్ కానీ, సిలబస్ మోడ్ ఇవ్వడం కానీ, ఎగ్జామ్ ప్యాటర్న్స్ కానీ, తర్వాత సిలబస్ ఎట్లా ఉండాలి, తర్వాత టీచింగ్ స్ట్రాటజీస్ ఏ విధంగా ఉండాలి, తర్వాత బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉండాలి. సో ఈ ఏఐసిటి అండర్లోనే ఎన్బిఏ అక్రిడేషన్ ఇస్తుంది అనమాట, నేషనల్ బోర్డ్ ఆఫ్ అక్రిడేషన్. ఇది 1993 నుంచి ఇది వర్కౌట్ చేయడం జరిగింది. సో ఈ ఎన్బిఏ ఏం చేస్తుందంటే మళ్ళీ మనకి ఏ ఏ కాలేజెస్ ఉన్నాయో ఈ కాలేజెస్ అన్నిటికీ కూడా గుర్తింపు ఇవ్వడం జరుగుతుంది.
ఏ కాలేజ్ అయితే ఎన్బిఏ అక్రిడేషన్ ఉందో ఆ కాలేజీ ఏఐసిటి అండర్లో, అండర్ నామ్స్ అండ్ అండర్ ప్రకారం పనిచేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఏఐసిటి గుర్తింపు ఉన్న కాలేజెస్, ఫర్ ఎగ్జాంపుల్ జేఎన్టీ ఉందండి. సో ఆ జేఎన్టీ ఏఐసిటి ఆధారంగానే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ నామ్స్ ఏవైతే ఉంటాయో అండ్ మౌలికమైన సదుపాయాలు కానీ, సిలబస్ కానీ, ఏ కోర్సులు పెట్టాలన్నా, కొత్త కోర్సులు ఇంట్రడ్యూస్ చేయాలన్నా ఎంతమంది క్లాస్ రేషియో ఉండాలి, ఎంతమంది ఒక స్టూడెంట్స్ అండ్ టీచర్ రేషియో ఉండాలి, తర్వాత ఎంతమంది ప్రొఫెసర్స్ ఉండాలి, ఎంతమంది ప్రొఫెసర్స్కు ఉన్న క్వాలిఫికేషన్స్ ఏంది, సో ఇదంతా అండర్లో ఏఐసిటి అండర్లో పనిచేస్తుందండి. ఓకేనా? ఇక్కడికి వస్తే వీళ్ళు ఏం చేస్తారంటే, యూజీసీ ఏం చేస్తుందంటే నాక్ అనే ఒక సర్టిఫికేట్ ఇస్తుంది, నాక్ అక్రిడేషన్ ఇస్తుంది, నేషనల్ అసెస్మెంట్ అక్రిడేషన్ సర్టిఫికేట్. ఓకేనా? దీన్ని 1992 నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది యూజీసీ అనమాట. సో ఈ నాక్ ఏం చేస్తుందంటే, ఇది బెంగళూరు బేస్డ్గా ఉంటుంది హెడ్ ఆఫీస్ ఇది. సో ఈ నాక్ ఏం చేస్తుందంటే, ఈ నాక్ ఇండియాలో ఉన్న ఆల్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని అసెస్మెంట్ చేస్తుంది. అసెస్మెంట్ చేసి వీళ్ళు యూజీసీ నార్మ్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆధారంగా ఎంతమంది ప్రొఫెసర్స్ ఉన్నారు, ఎంతమంది క్లాసెస్, కాలేజ్ యొక్క స్ట్రెంత్ ఏ విధంగా ఉంది, క్లాస్ రేషియో ఏంటిది, and professor and class ratio ఏంది, మౌలికమైన సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ ఏ విధంగా ఉంది, తర్వాత ఆ building infrastructure, the environment facilities కానీ, సో ఇవన్నీ దీని ఆధారంగా నాక్ గుర్తింపు అనేది ఇస్తుంది. ఈ నాక్ గుర్తింపు ఉన్న ప్రతి ఒక్క యూనివర్సిటీస్కి ఈ 12 క్లాస్ బి ఆధారంగా ఈ యూజీసీ ఏం చేస్తుంది అంటే ఫండ్స్ని ఇస్తుంది అనమాట. So this is the basic. ఈ డీమ్డ్ యూనివర్సిటీ ఏంటంటే ఇది ఒక స్వతంత్ర బాడీకి సంబంధించిన యూనివర్సిటీస్. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు they issued only certificates, they issued only the certificates they own. వాళ్ళు యూజీసీ అండర్లో ఇవ్వరు సర్టిఫికేట్స్, ఏఐసిటి అండర్లో ఇవ్వరు. వీళ్ళు స్వతంత్రంగా ఏర్పడిన యూనివర్సిటీ కాబట్టి సో ఈ యూనివర్సిటీ ఏం చేస్తుందంటే వీళ్ళ పేరు మీద ఏ యూనివర్సిటీ అయితే ఏర్పడిందో ఇప్పటివరకు 124 యూనివర్సిటీస్ ఉన్నాయండి, 124 ఉన్నాయి. రీసెంట్గా తిరుపతిలో కూడా మొన్న ఈ మధ్య కాలంలో జస్ట్ ఒక 1 week before, 10 days before ఒక యూనివర్సిటీ రావడం జరిగింది. సో ఈ విధంగా 124 యూనివర్సిటీ ఉన్నాయి. ఈ డీమ్డ్ యూనివర్సిటీ ఏం చేస్తుందంటే సొంతంగా వాళ్ళ సర్టిఫికేట్ వాళ్ళే ఇస్తారు, ఏ అండర్లో ఇవ్వరు, ఏ అటానమస్ బాడీలో ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వదన్నమాట. ఈ ఏ డీమ్డ్ ఏ యూనివర్సిటీ ఏర్పడిందో ఆ యూనివర్సిటీ పేరు మీద సర్టిఫికెట్లు ఇస్తుంది. ఆ యూనివర్సిటీ ఆధారంగా కోర్సులు వాళ్ళే ఆ కోర్స్ ఫార్మేషన్ చేసుకుంటారు, వాళ్ళే స్ట్రక్చర్, సిలబస్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా వాళ్ళ సొంతంగా ఏర్పాటవడం జరుగుతుంది. సో ఈ డీమ్డ్ యూనివర్సిటీ అనేది సొసైటీస్ అండర్ యాక్ట్ అనమాట. ఇది సొసైటీస్ ఎస్టాబ్లిష్మెంట్ ఏదైతుందో ఈ సొసైటీస్ ఎస్టాబ్లిష్మెంట్ ఆధారంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ఒక స్వతంత్ర బాడీస్ అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది దీనికి సంబంధించిన హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఒక బ్రీఫ్ సింపుల్ అనాలసిస్ స్ట్రక్చర్ అనమాట. ఓకేనా? సో ఇది దీనికి సంబంధించిన. అయితే ఇందులో మనకి యూజీసీలో మనకి నెక్స్ట్ మనకి యూజీసీలో మనకి నెక్స్ట్ టోటల్ యూనివర్సిటీస్ ఎన్ని ఉన్నాయి, మళ్ళీ దీంట్లో ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎన్ని ఉన్నాయి, తర్వాత పబ్లిక్ యూనివర్సిటీస్ ఎన్ని ఉన్నాయి. పబ్లిక్ అంటే గవర్నమెంట్ యూనివర్సిటీ. సో ఈ విధంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో ఎన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి, దీంట్లో ఎన్ని, నేను ఎగ్జామ్లో అడిగిండు, ఒకసారి అడిగింది, ఒకసారి నెంబర్ ఆఫ్ టైమ్స్ అడగడం జరిగింది. సో తర్వాత మళ్ళీ ఫేక్ యూనివర్సిటీస్ అని, ఫేక్ యూనివర్సిటీస్ ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయని ఒకసారి అడిగి ఎగ్జామ్లో అడిగింది. ఓకేనా? ఈ మధ్య కాలంలో ఏ యూనివర్సిటీని ఫేక్ యూనివర్సిటీగా గుర్తించింది యూజీసీ అని నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్లో క్వశ్చన్ మాట. ఓకేనా? రైట్. సో నెక్స్ట్ మనకి ఇక్కడ నెక్స్ట్ మళ్ళా మనకి ఏ సిటీలో మళ్ళీ ఏ ఏ కాలేజెస్ వస్తాయి, ఏ ఏ దాని ఏ సిటీ యొక్క norms and terms and conditions ఏంది, యూజీసీ యొక్క norms and terms and conditions ఏంది, ఇవన్నీ basic structure and fund. AICTE chairman ఎవరు, యూజీసీ చైర్మన్ ఎవరు? UGC chairman present Jagadish Kumar, Jagadish Kumar from the Nalgonda district అండి. Present the UGC chairman Jagadish Kumar. ఈయన ప్రస్తుతము దేనికి పనిచేస్తున్నారంటే హీఈస్ వర్కింగ్ అండర్, ఇంతకుముందు ఈ యూజీసీ చైర్మన్ కాకముందు ఢిల్లీ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేయడం జరిగింది. Okay, Jagadish Kumar is the UGC chairman అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు ఈ మధ్య రీసెంట్గా జస్ట్ 10 days before ఒక వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఏంటంటే పిహెచ్డి చేయడానికి అంటే యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ క్వాలిఫికేషన్కి నెట్ నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉంటే సరిపోతుంది, పిహెచ్డి ఉండాల్సిన అవసరం లేదని చెప్పేసి మళ్ళీ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? So this is a great opportunity for who are pursuing, who are the appearing for this examination అనేది వాళ్ళకి ఒక గ్రేట్ ఆపర్చునిటీ అనుకోవాలి. సో ఈ విధంగా the basic structure. Next వచ్చేసరికి ఇప్పుడు మనము హైయర్ ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఒకటేమో హైయర్ ఎడ్యుకేషన్ అనుకున్నాం, నెక్స్ట్ ఏమో the school education, education of school and literacy అనుకున్నాం. మరి ఇప్పుడు education of school and literacy గమనించినట్లయితే ఈ education of school and literacy అనేది మనకి ఇక్కడ సిబిఎస్సి అనేది ఒకటి ఉంటుంది, Central Board of Secondary Education. Okay, so దీంట్లో సిబిఎస్సి, ఈ సిబిఎస్సి ఏం చేస్తుందంటే Central Board of School Education. So దీంట్లో సిబిఎస్ఈ ఇది 1929లో ఏర్పాటు చేసిరు. అంటే ఇది స్వతంత్రానికి ముందే గ్వాలియర్ అండ్ అజ్మీర్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ బేస్డ్గా ఏర్పాటైంది. అప్పుడు ఎవరైతే ఈ రాజ్పుత్స్ ఉన్నారో ఈ రాజ్పుత్స్ పరిపాలనలో ఒక స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వస్తుంది అనమాట. సో ఆ టైంలో ఏర్పాటైంది. దీని తర్వాత ఇది అవుతూ అవుతూ ఫార్మేషన్ అవుతూ 1947 నాటికి స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్గా రావడం జరిగింది. ఓకేనా? సో ఈ సిబిఎస్ఈ అండర్లో మళ్ళీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? Okay, right. So దీంట్లో మనకి సిబిఎస్ఈ అండర్ తర్వాత మళ్ళీ ఏముంటాయంటే సిబిఎస్ఈ అండర్ తర్వాత మనకి ఈ కేవీఎస్, తర్వాత ఎన్విఎస్, తర్వాత ఓపెన్ స్కూలింగ్. ఓకే, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా కొన్ని వేరే స్ట్రక్చర్స్ వచ్చే కొన్ని కొన్ని స్ట్రక్చర్స్ ఉన్నాయి. సో ఈ కేవీఎస్ మనకి 1963లో ఏర్పాటు చేసిరు. ఈ ఎన్విఎస్ 1985లో రావడం జరిగింది. సో ఈ విధంగా మనకి ఈ సిబిఎస్ అండర్లో వర్క్ చేస్తాయి అన్నమాట. ఈ education of school and literacy మళ్ళీ తర్వాత దీనికి అండర్లో, దీని బాడీ అండర్లో మనకి ఎన్సిటిఈ పనిచేస్తుంది. NCTE, National Council of Teacher Education. Okay, మళ్ళీ దీనికి ఒక స్వతంత్ర body NCRT, National Council Research and Teacher Education. Okay, so ఈ ఎన్సిటిఏ then ఈ ఎన్సిఆర్టీ, ఈ ఎన్సిఆర్టీ ఏమో రీసెర్చ్ మెథడ్లో పనిచేస్తుంది. ఈ ఎన్సిటిఏ ఏం చేస్తుంది అంటే రీసెర్చ్ మెథడ్లో పనిచేస్తుంది. ఇది ఓన్లీ టీచర్స్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఆ టీచర్స్ సంబంధించిన అన్ని అంశాలని ఇది ఒక స్టాచ్యుటరీ బాడీ అనమాట. ఎన్సిఆర్టీనేమో ఇది ఒక autonomous body for the school and literacy. So NCERT ఏం చేస్తుందంటే ఈ సిబిఎస్సికి ఏం చేస్తుందంటే సిబిఎస్సికి కావాల్సిన అన్ని అంశాలని, that A syllabus ఉండాలి, ఏ టాపిక్ ఉండాలి, తర్వాత టీచింగ్ మెథడాలజీ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలి, తర్వాత ఈ అంశాలన్నిటిని కూడా ఎన్సీఈఆర్టీ సిబిఎస్సికి అందిస్తుంది. ఎందుకంటే ఇది రీసెర్చ్ కాబట్టి, రీసెర్చ్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ కాబట్టి. ఓకేనా? సో ఈ బుక్స్ ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు మొత్తం కూడా ఈ ఎన్సీఈఆర్టీ నుంచి వచ్చే పుస్తకాలే. సిబిఎస్ఈ స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేసే పుస్తకాలు ఏవైతే ఉన్నాయో సిబిఎస్ఈ అండర్లో CBSE motive, the system of education of CBSE కంట్రీలో ఉన్న మొత్తం కూడా ఈ ఎన్సీఈఆర్టీ ఫ్రేమ్ చేసిన అన్ని టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో సిలబస్ కానీ ఏ టాపిక్ ఉండాలి, ఈ మధ్యకాలంలో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినాక మనకి ఆల్మోస్ట్ కొన్ని కొన్ని ఈ మొఘల్స్ సంబంధించినవి ఏదైతే వివాదం చెలరేగిందో వాటన్నింటిని తొలగించి వేరే సిలబస్ చేంజ్ చేయడం జరిగింది. సో వాటన్నిటిని కూడా ఎవరు చేంజ్ చేసారంటే ఎన్సీఈఆర్టీని చేంజ్ చేస్తుంది. అధికారం ఎవరిస్తారంటే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ నుంచి, తర్వాత education of school of literacy నుంచి ఎన్సీఈఆర్టీకి, ఎన్సీఈఆర్టీ నుంచి మళ్ళీ సిబిఎస్సికి, that CBSE నుంచి మళ్ళీ all the states ఎస్సీఆర్టీలు ఉంటాయి, ఎస్సీఆర్టీలు ఉంటాయి. That is the State Council of Education Research and Training, ఎస్సీఆర్టీలు ఉంటాయి. ఓకే, సో ఈ ఎస్సీఈఆర్టీ ఏం చేస్తుందంటే స్టేట్లో ఉన్న ఆల్ the schools ఏవైతున్నాయో ఈ స్కూల్స్ అన్నిటికి కూడా సేమ్ ఎస్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఎట్లా ఏ విధంగా వస్తుందో ఆ స్టేట్లో ఆ స్టేట్కి సంబంధించిన లాంగ్వేజెస్, ఫస్ట్ లాంగ్వేజ్ ఏంది, సెకండ్ లాంగ్వేజ్ సంబంధించిన బుక్స్ ఏంటిది, తర్వాత ఆల్ the text books ఏ విధంగా ఉండాలి, ఏ సిలబస్ ఫ్రేమ్ చేయాలి, ఆ స్టేట్కి సంబంధించిన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉండాలనేది ఈ ఎస్సీఈఆర్టీ ఆధారంగా పనిచేస్తాయి అన్నమాట. సిబిఎస్ఈ గుర్తింపు పొందిన స్కూల్స్ అన్నీ కూడా ఎన్సీఈఆర్టీ ఆధారంగా ఉంటాయి అన్నమాట. So this is the fundamental of the education of school and literacy సంబంధించిన ఒక ఫ్రేమ్ వర్క్ అన్నమాట. ఓకే, సో ఇక్కడ మనం గమనించినట్లయితే పేపర్ 1లో మనకి ఎడ్యుకేషన్ అనే సిలబస్లో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద మనకి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అని వర్క్ చేస్తుంది. ఈ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇంతకుముందు ఎంహెచ్ఆర్డీగా ఉంది రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు. దీని తర్వాత అప్పుడు రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు 1986లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రావడం జరిగింది. అప్పటి నుంచి 2019 వరకు కూడా మనకి అదే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇంప్లిమెంట్ అవుతూ వచ్చింది. ఎన్డీఏ గవర్నమెంట్ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఆల్ రిఫార్మ్స్లో భాగంగా వాళ్ళు ఏం చేశారంటే 2015లో పిఎస్ఆర్ సుబ్రహ్మణ్యన్ ఒక కమిటీని ఏర్పాటు చేసి ఎడ్యుకేషన్ మీద ఒక న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తయారు చేయమనిస్తే వాళ్ళు ఏం చేశారంటే 2017లో నివేదిక వస్తే ఆ నివేదికని మళ్ళీ ఒక రివ్యూ కమిటీకి కె కస్తూరి రంగన్ చీఫ్ మాజీ ఇస్రో అనమాట, కస్తూరి రంగన్కి ఇస్తే ఆ కస్తూరి రంగన్ దాన్ని మళ్ళీ రివిజన్ చేసి దాన్ని మళ్ళీ తర్వాత 2019కి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఇస్తే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే మళ్ళీ న్యూ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి ఇస్తే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ మళ్ళీ పబ్లిక్ డొమైన్లో పెట్టి దేశంలో ఉన్న ఆల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చిన రిక్వెస్ట్ల ఆధారంగా దాన్ని మాడిఫై చేసి ఓవర్ ఫైనల్ అవుట్లుక్ని ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ 2020ని రాష్ట్రపతికి సబ్మిషన్ చేయడం జరిగింది. That is the implementation of NEP 2020. Present we are following. All the states need to follow the NEP 2020. Okay, so ఈ విధంగా ఉంది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది హైయర్ ఎడ్యుకేషన్గా డివైడ్ అవుతుంది and education of school and లిటరసీగా two సెక్టార్స్గా divide అవ్వడం జరిగింది. సో హైయర్ ఎడ్యుకేషన్లో మళ్ళీ యూజీసీ అని, డీమ్డ్ అని, ఏఐసిటి అని ఉంటుంది. సో దాంట్లో భాగంగా మనకి యూజీసీ హైయర్ ఎడ్యుకేషన్లో భాగంగా యూజీసీ డీమ్డ్ అన్నాం, ఏఐసిటి అన్నాం. యూజీసీ అండర్లో ఆల్ ఇండియన్ యూనివర్సిటీస్ ఉంటాయి. ఈ ఆల్ ఇండియా యూనివర్సిటీ ఏం చేస్తుంటే 12 క్లాస్ బి ఆధారంగా ఫండ్స్ రేజ్ చేస్తుంది యాజ్ పర్ the NAC గుర్తింపు ఆధారంగా. ఓకే, నెక్స్ట్ డీమ్డ్ యూనివర్సిటీస్ అన్నాం. ఈ డీమ్డ్ యూనివర్సిటీస్ అన్నది ఏ రాష్ట్రమైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇన్ యాక్ట్ ఆఫ్ ఇది ఒక స్టాచ్యురీ బాడీ. ఇది ఇక్కడ 124 యూనివర్సిటీస్ ఉన్నాయి దేశాన్ని ఇప్పటివరకు. సో ఇదేం చేస్తుంది, డీమ్డ్ యూనివర్సిటీ ఏం చేస్తుందంటే సొంతంగా సర్టిఫికేట్ ఇష్యూ చేస్తుంది, సొంతంగా కరికులం ఏర్పాటు చేసుకుంటుంది, సొంతంగా కోర్సు ఏర్పాటు చేసుకుంటుంది. అది ఒక సొంత బాడీ ఆధారంగా. నెక్స్ట్ ఇక్కడ ఏఐసిటికి వచ్చినప్పుడు ఏఐసిటి అనేది 1945లో ఏర్పాటు చేస్తే ఇది 1961లో స్టాచ్యురీ బాడీ అవుతుంది. ఇది ఏఐసిటి ఏం చేస్తుందంటే ఆల్ ఇండియా టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన అన్ని అథారిటీస్కి సంబంధించిన అంశాలన్నీ కూడా syllabus and framework and curriculum, all the infrastructure సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ని ఎన్బిఏ ఆధారంగా గుర్తింపు ఆధారంగా ఇస్తుంది అన్నమాట. ఇది ఎన్బిఏ 1993లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఓన్లీ మనము ఇక్కడ యూజీసీ కానీ తీసుకున్నట్టయితే మనకి యూజీసీ అనేది మనకి టోటల్ యూజీసీ కానీ తీసుకుంటే యూజీసీ ఆల్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉంటాయి, దాన్ని పబ్లిక్ యూనివర్సిటీస్ ఉంటాయి. సో ఆల్ ఇందులో ఫేక్ యూనివర్సిటీస్ అని గుర్తిస్తుంది. సో ఈ విధంగా యూజీసీ అనేది పనిచేస్తుంది. యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ అని చెప్పుకున్నాం. నెక్స్ట్ మళ్ళీ మనకి నెక్స్ట్ సెక్టార్ ఇంకోటి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో భాగంగా ఎడ్యుకేషన్ ఆఫ్ స్కూల్ అండ్ లిటరసీలో భాగంగా సిబిఎస్ఈ ఉంటుంది. సిబిఎస్ఈ అనేది 1929లో ఏర్పాటైతే దీంట్లో మళ్ళీ సిబిఎస్ఈ ఆధారంగా సెంట్రల్ స్కూల్స్ ఏ విధంగా ఉంటాయంటే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లో మనకి KVS, NVS open schools and ఇంకా కొన్ని స్కూల్స్ ఉన్నాయండి, సొసైటీస్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కేవీఎస్ 1963లో ఏర్పాటు చేస్తే ఎన్విఎస్ 1985లో ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ ఈ రెండు స్కూల్స్ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, కానీ ఒక్క రాష్ట్రంలో మాత్రం ఈ కేవీఎస్ ఎన్విఎస్ ఏర్పాటు చేయలేదు. ఎందుకు ఏర్పాటు చేయలేదంటే ప్రతి దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో సెకండరీ లాంగ్వేజ్గా హిందీ ఉండాలనే ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ సిబిఎస్ఈ పెట్టడం వల్ల దేశంలో ఒకే ఒక రాష్ట్రం తన రాష్ట్రంలో ఖచ్చితంగా నాకు సెకండరీ లాంగ్వేజ్గా మేము యాక్సెప్ట్ చేయము, మేము మాకు నచ్చిన లాంగ్వేజ్ మేము పెట్టుకుంటామని తన స్వతంత్రంగా మాకు మీ స్కూల్సే అవసరం లేదని చెప్పేసి తిరస్కరించడం జరిగింది. సో ఇది ఏంటిదంటే తమిళనాడు అండి, తమిళనాడు. ఈ తమిళనాడు రాష్ట్రంలో కేవీఎస్ ఎన్విఎస్ స్కూల్స్ లేనే లేవు ఇప్పటివరకు కూడా. ఎందుకనంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. మరి ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? యాక్సెప్ట్ చేయాలి కదా. మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడు ఆల్ స్టేట్స్ ఖచ్చితంగా ఫాలోఅప్ చేయాలంటే ఫాలోఅప్ చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో, భారత రాజ్యాంగంలో మనకి ఎడ్యుకేషన్ అనేది మనకి కాంగ్రెస్ లిస్ట్లో ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ మనకి ఏడో షెడ్యూల్లో, భారత రాజ్యాంగంలో ఏడో షెడ్యూల్లో మనకి 3 కేటగిరీస్గా డివైడ్ చేయడం జరిగింది. అది మనకి సెంట్రల్ లిస్ట్ అంటాం మనం, one is the central list అంటాం, second is the state list అంటాం, Third one is the concurrent list అంటాం, కాంకరెంట్ లిస్ట్ అంటాం, అవునా? So central list, state list and concurrent list అంటాం. అయితే దీన్ని ఏం చేశారంటే ఎడ్యుకేషన్ అనేది మనకి కాంకరెంట్ లిస్ట్లో ఉంటుంది అనమాట. కాబట్టి దీన్ని మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు, ఇంప్లిమెంట్ చేయకపోవచ్చు. అంటే రాష్ట్రాలకు స్వతంత్రం ఉందనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకి 7వ షెడ్యూల్లో ఉంటుంది భారత రాజ్యాంగంలో, దాన్ని పక్కన పెడదాం. సో దీనికి సంబంధించిన అంశాలు అనమాట. ఈ కేవీఎస్, ఎన్విఎస్ ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని ఆధారంగా మనకి సిబిఎస్ఈ ఆధారంగా మనకి ఎన్సీఈఆర్టీ ఆధారంగా ఎస్సీఈఆర్టీ ఆల్ స్టేట్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో ఉన్న ఆల్ ఎస్సీఈఆర్టీస్ ఏవైతున్నాయో ఎన్సీఈఆర్టీ ఆధారంగా ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఆధారంగా మనకు వచ్చింది యూడైస్ ఏదైతే మనం స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేస్తున్నామో, ఆల్ డిస్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ ఏదైతే సిస్టమ్ ఏదైతుందో ఆ యూడైస్ అనేది ఈ ఎన్సీఈఆర్టీ నుంచి వచ్చిందనే అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇంత కాన్సెప్ట్ మీరు నేర్చుకున్నాక మీకు ఎలాంటి క్వశ్చన్ అడిగినా కానీ మీరు ఈజీగా క్వశ్చన్ చేయొచ్చు దానికి సంబంధించిన అంశం. ఇప్పుడున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నెట్ లాంటి నేషనల్ జాతీయ స్థాయి ఎగ్జామ్లో మనము స్కోర్ చేయాలి. ఆ స్కోర్ ఆధారంగానే ఇంతకుముందు స్కోర్ సిస్టంలో ఇప్పుడు స్కోర్ సిస్టమ్ వచ్చింది. ఎంత స్కోర్ వస్తే ఆ సిస్టమ్ ఆధారంగానే, ఆ స్కోర్ ఆధారంగా మనము యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా మనకి జాబ్ రావడం జరుగుతుంది. సో మరొక కాన్సెప్ట్లో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you and all the best.